హల్దీ వాగులోకి నీటిని విడుదల చేయకపోతే రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తామని హెచ్చరించిన మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి. హల్దీ వాగులోకి నీటిని విడుదల చేయకపోతే రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తామని మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. కొండపోచమ్మ సాగర్ సంగారెడ్డి కెనాల్ వద్ద హల్దీ వాగులోకి రైతులకు సాగునీటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేసిన మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ కొండపోచమ్మ సాగర్ సంగారెడ్డి కెనాల్ నుండి హల్దీ వాగులోకి రైతుల పంటలకు సాగునీటిని విడుదల చేయకపోతే రైతులతో కలిసి పెద్ద ఎత్తున రాజీవ్ రహదారిని దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంపై విమర్శలు మానుతూ రైతుల పంటలకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. హల్దీవాగులో నీళ్లను వదలడం ద్వారా వర్గల్ మండలంలోని పెద్ద చెరువు, సాకారం, అంబర్పేట కాల్ చెరువులు నుండి నాచారం నింపుకొని తూప్రాన్, మాసాయిపేట, వెల్దుర్తి, చిన్నశంకరంపేట, కాల్చారం మీదుగా నీళ్లు మంజీరలోకి వెళ్తాయన్నారు. లక్షలాది ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. సరైన సమయంలో నీళ్లను వదలకపోతే పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్య చేసుకునే స్థాయికి వస్తారన్నారు. దాదాపు హల్దీవాగులో నీళ్లను వదలడం ద్వారా గజ్వెల్, మెదక్, జుక్కల్, బాన్సువాడ, నర్సాపూర్, వర్గల్ రైతులకు సాగునీరును ఈ హల్దీవాగు ద్వారా ఇవ్వొచ్చని పేర్కొన్నారు.
ప్రాజెక్టు దగ్గరికి ఈ కాలువ కాడికి వచ్చి ధర్నా చేయడం జరిగింది. మేము ప్రతి సంవత్సరము ఎన్నో ఏళ్ల నుంచి కేసీఆర్ గారు మేము అచ్చంపేట డ్యామ్ నుంచి కూడా నీళ్ళు అందకుంటే మళ్ళీ ఎంబడే నిజాం సాగర్ వరకు కూడా మొత్తం నింపి మొత్తం అందరు రైతులను మొత్తము మెదక్ ఎమ్మెల్యే కానీ, మన నర్సాపూర్ ఎమ్మెల్యే కానీ, మన గజ్వేల్ ఎమ్మెల్యే కానీ, ఈ మొత్తం పరిసర ప్రాంతాలల్లో మొత్తం దగ్గర దగ్గర 2000-3000 ఎకరాలు మన హల్దీ రివర్ తోటి సాగవుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా ఇస్తారని మేము అందరం నాట్లు కూడా వేసినాము. అందరం మంచి పైర్లు మంచిగా ఉన్నాయి. పోయినసారి ఎమ్మెల్యే మన కేసీఆర్ కూడా అసెంబ్లీలో యావపూర్ గ్రామంను చెప్పడం జరిగింది. ఎంతో సంతోషించారు అని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పిండు. కాబట్టి ఈరోజు అందరము ఏకీభవించి మాకు హల్దీ వాగుకు మా కొండపోచమ్మ సాగర్ నుండి నీళ్లు విడుదల చేయాలని ఎంతో ప్రాతినిధ్యం వహించిన మన రేవంత్ రెడ్డి గారిని మన పెద్దలు ఎందరో కోరినరు. కోరినా కానీ ఇక రేపు ఇక ఎల్లుండి ఇక రేపు ఎల్లుండి అని ఇప్పటికి 15 రోజులు అయింది, ఇంతవరకు కూడా నీళ్ళు ఇవ్వలేదు. అందుకొరకే మేము ఉద్యమించి అన్ని ఊళ్ళో పరివాహక హల్దీవాగు పరివాహక ప్రాంతం అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఒకవేళ ఇప్పటికి కూడా వాళ్ళు స్పందించినట్టయితే ఇంకా 2-3 రోజులలో రాజీవ్ రహదారిని కూడా బంధించి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం లాగా చేస్తామని మా యొక్క అభిప్రాయము. ఇది రైతుల యొక్క బాధ. తప్పనిసరి మీరు విన్నవించి మాకు నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాం.
ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ఈరోజు చిన్న రైతుల కోసం ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టాలన్న ఉద్దేశంతో రైతులకు ఒక మెసేజ్ పాస్ చేస్తే దాదాపు 200-300 మంది ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ కొండపోచమ్మ సాగర్ ఉంది. కొండపోచమ్మ సాగర్ నుండి సంగారెడ్డి కెనాల్ను ఓపెన్ చేసినట్లయితే గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇదే కెనాల్ నుండి నీళ్లు వదిలిపెట్టడం వల్ల ఇక్కడ నుండి పక్కనే ఉండి మక్తాల చెరువు నింపుకొని, శాకాలం చెరువు నింపుకొని, పెద్ద చెరువు నింపుకొని, కాన్ చెరువు నింపుకొని హల్దీలో పడేసుకుంటే హల్దీ మీద నాచారం చెక్ డ్యామ్ నిండుకొని దాదాపుగా 32 చెక్ డ్యామ్లు నిండుకుంటూ నిండుకుంటూ తూప్రాన్ మండలము, ఆ తర్వాత మాసాయిపేట మండల్, వెల్దుర్తి మండల్, అట్లనే గన్పూర్ ఆయకట్ట, నిజాం సాగర్ వరకు జుక్కల్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా అదే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ, జుక్కల్, నర్సాపూర్, గజ్వేల్, అదేవిధంగా పక్క మెదక్ 5 నియోజకవర్గాలలో ఉండే రైతులు దాదాపుగా 70 కిలోమీటర్ల పొడుగు, 70 మీటర్ల లెంత్తో హల్దీ రివర్ ఉంటుంది. ఈ హల్దీ రివర్లో రెండు పక్కల అటు ఇటు దాదాపుగా 1,00,000 ఎకరాల వరకు నాట్లు వేసుకుంటారు. 1,00,000 ఎకరాల వరకు దాదాపుగా 15,000 మంది రైతులు, 15,000 మంది రైతులు 1,00,000 ఎకరాలు సాగు చేసుకుంటారు. మరి రివర్ నిండా ఎప్పుడు కూడా నీళ్లు తొలుకులు కొట్టేది. చైత్రమాసంలో ఎండాకాలంలో మత్తళ్ళు పరవళ్ళు తొక్కుతూ ఉండే. మరి ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు రైతుల కోసమే ఆహరించి కష్టపడి పనిచేసినటువంటి విషయం మనం అందరం గమనించాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రైతుల మీద కక్ష వద్దు, రైతులకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని చెప్పి నేను ఇప్పటికే 4 సార్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టి కూడా అధికారులకు కూడా ఈఎన్సీ గారు కానీ, ఎస్సీ గారు కానీ, మరి అదేవిధంగా ఏఈకి, డిఈకి, ఏఈకి ప్రతి అధికారి కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వదిలిపెట్టడానికి అంగీకరించట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డర్ ఇవ్వలేదు, ప్రభుత్వం ఆర్డర్ ఇస్తేనే మేము వదిలిపెడతామని చెప్పి మాట్లాడుతుండ్రు. గతంలో ఆర్డర్లు గీడర్లు ఏం లేకుండే, ఒక మాట హరీష్ రావు గారికి ఫోన్ చేస్తే వెంటనే సీఎం గారికి ఫోన్ చేసి వెంటనే ఈఎన్సీ గారికి, సిఈ గారికి ఫోన్ చేసి ఒక గంట సేపట్ల నీళ్లు వదిలిపెట్టుకున్నటువంటి రోజులు ఉండే. కానీ అలా పరిస్థితి లేదు. రాజు రాజు గుమ్మడికాయ అన్నట్లు మరి ఇక్కడికి వెళ్ళి ఎవరిని చెప్పాలి, ఎవరికి పట్టుంది అనేది చూస్తా ఉన్నాం. నిజంగా చెప్పాలంటే పొలాలలో నీళ్లు లేక ఎండిపోయినాయి. ఇంకొక వారం రోజులు కనుక లేకపోతే పెట్టుబడులు కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కాళేశ్వరం మీద జూటా మాటలు మాట్లాడుతున్నారు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, సుందిళ్ల అన్నారు. 3 బ్యారేజీలు కట్టిండ్రు. 3 బ్యారేజీలు దాదాపుగా 800 పిల్లలు ఉంటాయి. అందులో 2 పిల్లలు పోయినాయి. 2 పిల్లలు పోతే వాటిని రిపేర్ చేయండి, డిస్మెంటల్ చేయండి, మళ్ళీ కట్టండి. దానికి 200 కోట్లు 300 కోట్లు అయితే చేయండి. కానీ ఇప్పుడు మనిషి బయటకు వెళ్తాడు, మనిషి 100 ఏళ్ళ వయసు ఉంటుంది. 100 ఏళ్ళ వయసులో యాక్సిడెంట్ అయి నడమ చనిపోతే తల్లిదండ్రి బాధ్యుడా, రోడ్డు వేసిన బాధ్యుడా, లేకపోతే ఆర్టీసీ బస్సు అంటే గుద్దినటువంటి వెహికల్ బాధ్యులా? ఇవి ఎవరి బాధ్యులు? దానికి అక్కడ పోయింది, డిజాస్టర్ అయిందంటే ల్యాండ్ లో వచ్చినటువంటి మార్పు అంత కోల్ ఏరియా, అది బొగ్గు గనులు ఉండేటువంటి ఏరియా, కింది బొగ్గులో సొరంగాలు ఉంటాయన్న విషయం అందరికీ తెలుసు. అది ఎక్కడో ఆ పిల్లల దగ్గర మైనస్ అయి కింది పోయినట్టుంది. 1-2 పిల్లలు పోయినంత మాత్రాన రేవంత్ రెడ్డి గారు దాన్ని రాద్ధాంతం చేస్తా ఉన్నారు. ఇక ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలని ఎక్కడ ప్రజలు మీద పడతారో, ఎక్కడ ప్రజలు తిరగబడతారో, ఎక్కడ ప్రజలలో వ్యతిరేకత వస్తుందో భయానికి తీసుకుపోయి ఇలా కాళేశ్వరం పోయి అక్కడ పెద్ద ప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాడు. నిజంగా కూడా చెప్పాలంటే ఒక్కటే మాటలో చెప్పాలంటే మరి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించండి. రైతులు అందరూ, రైతు లేకుంటే నువ్వు కూడా బువ్వ తినలేవు. నువ్వు తిన్నా ముఖ్యమంత్రి గారు అయినా భోజనం చేయాల్సిందే, ప్రధానమంత్రి అయినా భోజనం చేయాల్సిందే. భారతదేశంలో 140 కోట్ల మందికి అన్నం పెట్టేది రైతు. అలాంటి రైతు మీద పడి రైతు ఉసురు పోసుకుంటే మంచిగా ఉండదు. రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చినటువంటి రాజ్యం ఎక్కడ పొడుగ్గాలే. నువ్వు వచ్చి 60 రోజులు అయింది. 60 రోజులకే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసుడు, రోడ్ల మీదకి వచ్చి ముష్టి యుద్ధాలు చేసుడు, ఇదెక్కడి కదా? మీరు ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు దాదాపుగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఎన్ని రిజర్వాయర్లు కట్టింది కేసీఆర్ గారు. ఎల్లంపల్లి పెండింగ్ లో ఉండే కంప్లీట్ చేసిండు, మిగ్మాండర్ పెండింగ్ లో ఉండే కంప్లీట్ చేసిండు, తోటపల్లి కంప్లీట్ చేసుకున్నాం, అనంతగిరిపల్లి కంప్లీట్ చేసుకున్నాం, రంగనాయకుల సాగర్ కంప్లీట్ చేసుకున్నాం, మల్లన్న సాగర్ కంప్లీట్ అయిపోయింది, కొండపోచమ్మ కంప్లీట్ అయిపోయింది, యాదగిరిగుట్ట దగ్గర బస్సాపురం కంప్లీట్ అయింది, కేశవపురం కంప్లీట్ అవుతుంది. మీరు మొన్ననే బసవేశ్వర ప్రాజెక్టును క్యాన్సిల్ చేసిండ్రు. దాదాపుగా 200 టీఎంసీ, 147 టీఎంసీలు రిజర్వ్ చేసుకోవడానికి కాళేశ్వరం నిర్మాణం చేసుకున్నాం. మరి అలాంటి దాదాపు 3 సంవత్సరాల కాలంలో ఈ ప్రాజెక్టును దాదాపు 80% కంప్లీట్ చేసుకున్నాం. నాగార్జున సాగర్ కట్టిండ్రు, ఎన్నెన్ని కట్టిండ్రు? శ్రీశైలం కట్టిండ్రు, ఎన్నెన్ని కట్టిండ్రు? ఎస్ఆర్ఎస్పి ఎన్నెన్ని కట్టిండ్రు? నారాయణపూర్ ఎన్నెన్ని కట్టిండ్రు? ఇట్లా మీకు పోచంపాడు ఎన్ని రోజులు కట్టి ఎన్ని సంవత్సరాలు కట్టిండ్రు? అనతి కాలంలోనే ఇలా ప్రపంచంలోనే పెద్దదైనటువంటి మరి ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే మరి దానికి ప్రశంసించాల్సింది పోయి మీరు అడ్డం పడి అడ్డం పొడుగు మాట్లాడుకుంటా మరి ఏదో కేసీఆర్ నేమో చేస్తాం, హరీష్ రావు నేమో చేస్తాం, ఇంకా గత ప్రభుత్వం మీద కేసులు పెడతాం, కేసులు గీసులు బంద్ చేయండి. తెలంగాణ రాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అవుతావా? నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అవుతావా? అసలు నువ్వు మంత్రి అవుతావా? ఎవడి పుణ్యం? కేసీఆర్ గారి పుణ్యమా అని తెలంగాణ వచ్చింది కాబట్టి నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అయినావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. కనీసం నీకు 65 సీట్లు 64 సీట్లు ఇచ్చిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా నువ్వు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాల మీద దృష్టి పెట్టండి. మీరు ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 1,53,000 కోట్లు ప్రతి సంవత్సరం నువ్వు ఇచ్చిన వాగ్దానాలకు కావాలి. ఆ డబ్బు ఎట్లా తెస్తావు, ఎక్కడికి వెళ్ళి తెస్తావు? చూడు, ఇప్పటికే మొత్తం రాష్ట్రం మొత్తం దివాలా అంచులో ఉంది. ఈ నెల 1000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోయింది. వచ్చే లాస్ట్ బడ్జెట్ కంటే, లాస్ట్ మంత్ రెవెన్యూ కంటే ఈ నెల రెవెన్యూ 1000 కోట్లు పడిపోయింది. నువ్వు ఇట్లనే చేస్తే ఇంకో 1000 కోట్లు పడిపోతుంది. కనీసం ఇప్పటికి 2 నెలలైంది ముసలి వాళ్ళకి పెన్షన్ రాక, ఆసరా పెన్షన్ రాక. కళ్యాణ లక్ష్మి మర్చిపోయినావు, కళ్యాణ లక్ష్మి అనే పదమే మర్చిపోయినావు, పెన్షన్లు మర్చిపోయినావు, రైతు బంధు అసలు మర్చిపోయినావు. రైతు బంధు ఈ కేసులు పెడతాం, కేసులు గీసులు బంద్ చేయండి. తెలంగాణ రాకపోతే నువ్వు ముఖ్యమంత్రి అవుతావా? నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అవుతావా? అసలు నువ్వు మంత్రి అవుతావా? ఎవడి పుణ్యం? కేసీఆర్ గారి పుణ్యమా అని తెలంగాణ వచ్చింది కాబట్టి నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అయినావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు. కనీసం నీకు 65 సీట్లు 64 సీట్లు ఇచ్చిండ్రు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా నువ్వు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాల మీద దృష్టి పెట్టండి. మీరు ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా 1,53,000 కోట్లు ప్రతి సంవత్సరం నువ్వు ఇచ్చిన వాగ్దానాలకు కావాలి. ఆ డబ్బు ఎట్లా తెస్తావు, ఎక్కడికి వెళ్ళి తెస్తావు? చూడు, ఇప్పటికే మొత్తం రాష్ట్రం మొత్తం దివాలా అంచులో ఉంది. ఈ నెల 1000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోయింది. వచ్చే లాస్ట్ బడ్జెట్ కంటే, లాస్ట్ మంత్ రెవెన్యూ కంటే ఈ నెల రెవెన్యూ 1000 కోట్లు పడిపోయింది. నువ్వు ఇట్లనే చేస్తే ఇంకో 1000 కోట్లు పడిపోతుంది. కనీసం ఇప్పటికి 2 నెలలైంది ముసలి వాళ్ళకి పెన్షన్ రాక, ఆసరా పెన్షన్ రాక. కళ్యాణ లక్ష్మి మర్చిపోయినావు, కళ్యాణ లక్ష్మి అనే పదమే మర్చిపోయినావు, పెన్షన్లు మర్చిపోయినావు, రైతు బంధు అసలు మర్చిపోయినావు. రైతు బంధు 20 ఎకరాలున్నా, 30 ఎకరాలున్నా, 10 ఎకరాలున్నా, ఎన్ని ఎకరాలున్నా కూడా రైతు బంధు ఇచ్చేది. టక్క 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 వారం రోజులు పడిపోయేది. అరే నువ్వు వచ్చి 60 రోజులైంది, ఇప్పటికి రైతు బంధు దిక్కులేదు. వాడి మీద పడి ఎట్లా డబ్బులు ఇవ్వాలి, ఏనంగా తెస్తావు, దానికోసం మాట్లాడు. ఇంకా అప్పులు అప్పులు తొప్పెలు తొప్పెలు అన్నావు, అప్పులు తొప్పెలని మాట్లాడినావు. నువ్వు వచ్చినాక కూడా 14,000 కోట్లు అప్పు చేస్తేవి. 60 రోజులలో 14,000 కోట్లు చేసినావు. నీ బడ్జెట్ లో 59,000 కోట్లు పెట్టుకున్నావు. మరి నువ్వెందుకు అప్పులు చేస్తున్నావు?
నువ్వెందుకు ఏమంటారు చూడు, ఎవరికి బుద్ధి చెప్పి ఎవరికి పోయిందట అన్నట్టు ఈ పద్ధతి బాగలేదు. మీరు విమర్శించడం మానుకోండి, మీ అధికారం మీద దృష్టి పెట్టండి. అధికారులను మార్చినంత మాత్రాన, అధికారులను బెదిరించినంత మాత్రాన, రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టినంత మాత్రాన నీ లొసుగులు బయటకు రాక తప్పవు. మరి ఇప్పుడే 60 రోజుల్లోనే రోడ్ల మీదకి వచ్చినామంటే మీరు అర్థం చేసుకోండి, వచ్చే రోజులు చాలా గడువుగా ఉంటాయి. మీరు వచ్చే రోజులలో గడువుగా ఉంటాయి. నిన్న నల్లగొండ జిల్లా మీటింగ్ ఒక్క పిలిపిస్తే 2 లక్షల మంది వచ్చారు. ఒక్క పిలిపిస్తే 2 లక్షల మంది నల్లగొండ జిల్లాలో కసి కసితో వచ్చారు. ఇలా రేపో మాపో వారం 10 రోజులలో ఇక్కడ కూడా మనం ఏది మేడిగడ్డ దగ్గర కూడా మా సారు మీటింగ్ పెడతా అని చెప్పిండు. ఒక అడగంక మీటింగ్ పెడితే ఆ మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం రెండు, అటు మహారాష్ట్రలో ఇటు మనోళ్ళు రెండు దిక్కుల పంటలు పండించుకుంటున్నారు. దాదాపు 10-10 కిలోమీటర్లు పైప్ లైన్లు వేసుకున్నారు. అది తప్ప రైతు ఎంత పడ్డమైంది? రైతు కోసం మాట్లాడకుండా రైతుకు 2 లక్షల రుణమాఫీ అంటివి, ఎటువా నీ 2 లక్షలు ఎటువా? అబద్ధాలు చెప్పుడు బంద్ చేసి సాగర్ నుండి హల్దీ రివర్ కి సాగర్ వరకు నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ కనుక ఇవ్వకపోతే మా గజ్వేల్ ని కాకుండా జుక్కల్ వాళ్ళు, నర్సాపూర్ వాళ్ళు, గజ్వేల్ వాళ్ళు ఒక 10,000 మందితోని జీవ హరీష్ రావు గారిని తీసుకు మరి పెద్ద ఎత్తున నిర్బంధం చేస్తాం, కదలకుండా మరి ఎక్కడికక్కడ మరి పెద్ద ఎత్తున రైతుల్ని చైతన్యం చేసి రైతుల కోసం ప్రాజెక్టుని వెంట అందించే చేస్తాం. మరి కాకుండా మీరు వినకపోతే రైతులే వచ్చి స్వచ్ఛందంగా నీళ్లు ఓపెన్ చేస్తామని చెప్పి సందర్భంగా జై తెలంగాణ.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.